Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మాడ్చిన కారం ప్రిపేర్ చేస్తున్నానండి. అమ్మమ్మల కాలం నాటి మాడ్చిన కారం అండి. ఎందుకంటే అప్పట్లో ఇది మాడ్చిన కారం బాలింతలు కనుక తినడానికి ప్రిపేర్ చేసేవాళ్ళండి. అలాగే జ్వరం వచ్చినా కూడా, నోరు చేదుగా ఉన్నా కూడా, జలుబు చేసినా కూడా ఈ మార్చిన కారం ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళండి. అయితే కావలసినవి ఎండుమిరపకాయలండి, ఎండుమిర్చి, ధనియాలు, మిరియాలు, లవంగాలు, కరివేపాకు. ముందుగా స్టవ్ దగ్గరికి వెళ్దామండి. ఓకే అండి, స్టవ్ దగ్గరకు వచ్చి వెలిగించేసి కడాయి పెట్టుకున్నానండి. అంటే ఇందులో మీ ఇష్టం అండి, ఆయిల్ ఎక్కువ పోయొద్దు, ఎందుకంటే కారం కాబట్టి ముంద ముద్దలాగా పడుతుంది. కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, కొంచెమే ఆయిల్ పోసుకొని ఇలా అనేసుకున్నానండి, ఎందుకంటే మొత్తం స్ప్రెడ్ కావాలి కదండి. ఆయిల్ హీట్ కానివ్వాలి. ఓకే అండి, ఇప్పుడు ఈ ఎండుమిర్చి తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దోరగా వేయించుకుందామండి. ఓకే అండి, వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం మాడినా పర్లేదండి, అందుకే మాడ్చిన కారం అంటారు. మరి పచ్చిగా ఉన్న పచ్చి వాసన వస్తుంది. ఒక టూ మినిట్స్ చల్లారనివ్వాలండి. చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని ఈ మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఓకే అండి, మళ్ళీ స్టవ్ వెలిగించేసి మిరియాలు వేయించుకుందాం. లైట్గా మిరియాలు, రెండు లవంగాలు వేసానండి. తర్వాత ద ధనియాలు వేసుకొని వేయించుకుందాం.
అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. అలాగే జీలకర్ర వేసుకుందాం. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. ఓకే అండి, దోరగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, ఇవి చల్లారేలోపు ఈ మిరపకాయలు పట్టేసుకుందాం. వెల్లిపాయ రెబ్బలు వేస్తున్నానండి ఇందులో. అలాగే లడ్డుప్పు అంటారు కదండి, అది సుమారుగా చూసి వేసుకోవాలి. రాక్ సాల్టు, ఎందుకంటే లడ్డుప్పే వేసుకోవాలి. ఈ ఎండుమిర్చికి బాగా మెదుగుతుందండి మంచిగా, హెల్త్కి కూడా చాలా మంచిది లడ్డుప్పు. ఓకే అండి, మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఈ ధనియాలు కరివేపాకు వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మాడ్చిన కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మాడ్చిన కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం పంటికి తలిగేటట్టే గ్రైండ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ మాడ్చిన కారం రెడీ అయింది ఫ్రెండ్స్, అమ్మమ్మల కాలం నాటిది. ఎందుకంటే ఇవి ఇది ఇందులో పప్పులు ఏమి వేయొద్దండి, ఎందుకంటే బాలింతలంటే చీము వస్తుంది పేగుకి. అందుకనే అప్పట్లో ఏ పప్పులు వేయకుండా ధనియాలు, జీలకర్ర, కరివేపాకే వేసేవాళ్ళు. అసలు సిసలైన మాడ్చిన కారం అంటే ఇలానేనండి. మా అమ్మమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, జలుబు చేసిన బాలింతలకైనా జ్వరం వచ్చినా కూడా ఇలా చేసి పెట్టేది మా అమ్మమ్మ. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి రైస్లో కానీ ఇడ్లీలో కానీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను టేస్ట్ చూసి చెప్తాను. మీ ఇష్టం ఉంటే నెయ్యి కలుపుకోవచ్చు, నూనె కూడా పోసుకోవచ్చు. కానీ నాకు నెయ్యి నూనె ఈ అలవాటు ఉండదండి, తినను నేను ఎక్కువ, అందుకనే మామూలుగా తింటున్నాను.
బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. వావ్, అబ్బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. కారం కారంగా ఉప్పు ఉప్పుగా పంటికి తగులుతూ ధనియాలు, ఇందులో మిరపకాయలలో ఉన్నటువంటి మిరప గింజలు పంటికి తగులుతూ సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ స్టైల్లో మాడ్చీన కారం ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.